యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వాక్యము చదువుదాం. దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును, కానీ మరి దేనికి రాడు? గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ప్రభు ఈ వాక్యముతో మనతో మాట్లాడును గాక. గమనించండి, సాక్షాత్తు యేసు ప్రభువారు అన్ని విధాలు కూడా తన్ను తాను నిరూపించుకోవడానికి చాలా కొన్ని స్టేట్మెంట్స్ ఉపయోగించుకున్నాడు. అనగా నేనే మార్గమునై ఉన్నాను, గొర్రెలు పోవు ద్వారము నేనే, ఈ లోకానికి నేను వెలుగై ఉన్నాను అని చెప్పి దేవుడు చాలా స్టేట్మెంట్స్ తన్ను తాను ఉపయోగించుకుంటూ ఉన్నాడు. ఇక్కడ యేసు ప్రభువారు చెబుతూ ఆయన బోధిస్తుంది ఏంటంటే, అపవాదిగాడు అనగా దొంగ దేనికి వస్తాడంటే నాశనమును చేయుటకు, దొంగతనము చేయుటకు, హత్య చేయుటకు వస్తూ ఉంటాడు. కానీ గొర్రెల కాపరిని యేసు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చినాడంటే సమృద్ధికరమైన జీవము. ఏ జీవము? సమృద్ధి అయిన జీవం, సగసగము జీవము కాదు. దేవుడు అన్ని విధాలు కూడా సమృద్ధికరమైన జీవాన్ని మన కొరకు ఏర్పాటు చేసి ఆయన వెళ్ళిపోయాడు. గమనించండి, యేసు ప్రభు వారు సిలువ పైన వ్రేలాడుతూ ఆయన చివరి పలికిన మాట ఏంటంటే, సమాప్తమైపోయింది, అంత కూడా సమృద్ధి అయిపోయింది, నేను ఇక్కడికి వచ్చింది ఏదైతే ఉందో ఆ పనంతా కూడా పూర్తి అయిపోయిందని చెప్పి యేసు ప్రభు సమాప్తి అయిందని చెప్పి ఆయన కండ్లను ఆయన మూసి ఉన్నాడు. గమనించండి, ఈరోజు మనం అందరము కూడా క్రీస్తుని ఆరాధిస్తున్న మనం అందరము కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, దేవుడు ఏదన్నా కూడా సమృద్ధిని ఏర్పాటు చేస్తాడు తప్ప సగము సగము ఎప్పుడు కూడా మన జీవితంలో దేవుడు ఎప్పుడు కూడా ఏర్పాటు చేయడు. ఆయన జీవం ఇవ్వడము సమృద్ధిగా ఇచ్చాడు, స్వస్థత సమృద్ధిగా ఇచ్చాడు, ఆశీర్వాదము సమృద్ధిగా ఇచ్చాడు, రక్షణ సమృద్ధిగా ఇచ్చాడు. అన్ని విధాలు కూడా మానవుడికి ఏదైతే అవసరం ఉందో, మానవుడు ఏదైతే దేవుడి నుంచి కోరుతున్నాడో అన్ని సమృద్ధిగానే ఇస్తున్నాడు తప్ప ఎక్కడ కూడా కొరత పెట్టడమో, లేకపోతే ఎక్కడ కూడా వెసులుబాటు పెట్టడమో, ఎక్కడ కూడా సగం ఇచ్చి మిగతా సగం నేను ఇన్స్టాల్మెంట్లు ఇస్తానని చెప్పి దేవుడు ఎక్కడ కూడా బోధించలే. ఒక్కసారి ప్రభుకి ప్రార్థన చేస్తే ఆయన సమృద్ధి జీవాన్ని ఇస్తాడు. ఇక్కడ వాక్యము చెబుతుంది ఏంటంటే, అపవాదిగాడు దొంగతనం చేయడానికి వస్తాడు. మీ సమాధానం ఇంట్లో ఏదైతే ఉందో దాన్ని దొంగతనం చేయడానికి వస్తూ ఉంటాడు. మీ జీవితాన్ని నాశనం చేయడానికి వస్తూ ఉంటాడు. మిమ్మల్ని పాపంలో పడివేసి మిమ్మల్ని అన్ని విధాలు కూడా హత్య చేయడానికి వస్తూ ఉంటాడు. వీడు ఎందుకు వస్తాడంటే మీ జీవితాన్ని పాడు చేయటకే. కానీ యేసు ప్రభువాన్ని నమ్ముకుంటే, యేసు ప్రభువాన్ని విశ్వసిస్తే, ఆయన జీవ మార్గాన్ని మనందరము కూడా విశ్వసించి వెళ్ళినట్లయితే మనకి సమృద్ధికరమైన జీవము దొరుకుతుంది, సమృద్ధికరమైన ఆహారం అనగా ఆత్మీయమైన ఆహారము దొరుకుతుంది, సమృద్ధికరమైన ఆశీర్వాదాలు కూడా మనందరూ కూడా కలుగుతూ ఉంటుంది. హల్లెలూయా. ఈరోజు సమృద్ధికరమైన జీవము కోసం మీ అందరితో మాట్లాడడానికి నేను ఇష్టపడుతున్నాను. అసలు మన జీవితంలో సమృద్ధికరమైన జీవం అనగా నిత్య జీవంలోకి వెళ్ళడం కావచ్చు. ఈ సమృద్ధికరమైన జీవంలో ఉండే మంచి వెసులుబాటు ఏంటంటే ఆశీర్వాదం వస్తుంది, దీవెనలు వస్తాయి, మన కష్టాలు నష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి, రక్షణ దొరుకుతూ ఉంటుంది. దేవుని యందు మనం ఏదైతే అడుగుతున్నామో అన్నీ కూడా సమృద్ధికరమైన జీవంలో మనకి కలుగుతూ ఉంటుంది. అసలు ఈ సమృద్ధికరమైన జీవితము మనం పొందుకోవాలంటే యేసు ప్రభువారు ఇచ్చిన ఈ సమృద్ధి జీవము మన జీవితంలో కలిగి ఉండాలి అంటే మూడు విషయాలు మీ అందరికీ బోధిస్తాను కనుక జాగ్రత్తగా ఒక్కొక్కటి కూడా ఆలకించినట్లయితే ఖచ్చితంగా ప్రభు మీ జీవితంలో జీవాన్ని అనగా సమృద్ధికరమైన జీవాన్ని ఏర్పాటు చేసి మీ అవసరతలన్నీ కూడా ప్రభు తీర్చబోతున్నాడు. హల్లెలూయా. చూద్దాం, మూడు విషయాలు మీ అందరికీ దినమున బోధిస్తాను. మొదటి యోహాను, దయచేసి తెరవండి. మొదటి యోహాను 3వ అధ్యాయము, యోహాను 3వ అధ్యాయము 15వ వాక్యము చదవండి. తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు, ఏ నరహంతకుని యందును నిత్య జీవం ఉండదని మీరు ఎరుగుదురు. చాలు. మొట్టమొదటిగా మనమందరము కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే సంపూర్ణమైన జీవం మనకి కలగాలి అంటే, నిత్య జీవం మనందరం కూడా పొందుకోవాలంటే, ఈ జీవము ద్వారా మన జీవితంలో ఆశీర్వాదాలు పొందుకోవాలి అంటే మొట్టమొదటిగా మనుషుల ప్రేమ కలిగి ఉండాలి. ఏ ప్రేమ కలిగి ఉండాలి? గట్టిగా చెప్పండి. మనుషుల ప్రేమ కలిగి ఉండాలి. ఏంటని మనుషుల ప్రేమ అని చెప్పేసి అంత విడదీసి చెప్పారు ఏంటంటే, చాలా మందికి మనుషుల పట్ల ప్రేమ ఉండదు, జంతువుల పట్ల ప్రేమ ఉంటుంది, పశువుల పట్ల ప్రేమ ఉంటుంది. ఏదన్నా కుక్కకు జరిగింది, ఏదైనా హాని జరిగింది అనుకోండి, కుక్కకు జరిగిందని చెప్పి చూస్తాడు తప్ప ఆ మనుషుడికి ఎలాగుందో, వీడికి ఎలా జరిగిందో అని చెప్పి చాలా మంది కూడా మనుషుల పట్ల ప్రేమ కలిగి ఉండట్లేదు. ఆ పిల్లో లేకపోతే నక్కో, ఒకరోజు నాకు తెలిసి మీ అందరికీ యాక్సిడెంట్ అయింది, నాకు ఒక విషయంలో యాక్సిడెంట్ అయింది. ఆ కుక్కను గుద్ది నేను పడ్డాను. కుక్కను గుద్ది పట్టినప్పుడు పక్కన నన్ను పడిపోయినా నన్ను చూడట్లేదు, కానీ కుక్కకి ఏదో అయిపోయిందని చెప్పి అందరు దాన్ని చుట్టుముట్టేశారు. ఒరే నన్ను చూడండి రా, చెయ్యి ఇరిగిపోయిందిరా, మొత్తం అంతా కూడా అవిటోర్లాగా అయిపోయిందిరా, నన్ను పట్టుకోండి రండి. ఎవడు నన్ను చూడట్లేదు. కిందన కుక్క మట్టుకు గిల్ల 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 కొట్టుకుని అయ్యో కుక్క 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 అంటున్నాడు తప్ప నన్ను పట్టించుకున్నాడు. అంటే ప్రేమ పూర్తిగా మనుషుల మధ్యలో ఏమైపోతుందట, చల్లారిపోతూ వస్తుంది. గమనించండి, ఇక్కడ 3వ అధ్యాయం 15వ వాక్యం, తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు. ఇక్కడ హత్య చేసిన వాడు నరహంతకుడా, ద్వేషించిన వాడు నరహంతకుడా? ద్వేషించిన వాడే. కొంతమందికి కుటుంబాలు కుటుంబాల పడు, ఆడంటేనే నాకు అసహ్యం, దేవుడేమో క్షమించని చెప్తుంటే పాస్టర్ గారు నేను ఏదన్నా చేస్తాను కానీ ఆడి మటుకు నేను క్షమించనండి, నా జీవితంలో ఏదన్నా చెయ్యి తీసి ఇచ్చమని ఇచ్చేస్తాను కానీ ఆడిని మటుకు నేను క్షమించనని చెప్పి అంటాడు. గమనించండి, మనం అందరము కూడా ప్రతి దినము కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు మా మొరను ఆలకించు తండ్రి అని చెప్పి మనం చేస్తున్నప్పుడు దయచేసి మనం ఎలాగైతే క్షమిస్తామో దేవుడు అప్పుడు మన పాపాలని క్షమిస్తానని చెప్పి మన ప్రార్థనలో మనం చేస్తూ ఉంటాం. ద్వేషించడము కూడా ఇక్కడ దేవుడు ఎలా చూపిస్తున్నాడట, నరహంతకుడిగా నువ్వు హత్య చేసినట్టే. నువ్వు ఎదుటి స్త్రీని నువ్వు ముట్టుకోకపోవచ్చు, కానీ నీ దృష్టి మోహపు చూపుతో చూసిందంటే అది వ్యభిచారం లెక్కలోకి వస్తూ ఉంటుంది. ఎదుటి వ్యక్తిని కావచ్చు, ఎదుటి పురుషుని కావచ్చు, ఆయన ద్వేషించినట్లయితే, ఆయన పైన ఒక అసహ్యపు చూపు చూసినట్లయితే, కోపముతో చూసినట్లయితే నువ్వు హత్య చేసినట్టే. దేవునికి నచ్చనివి అన్నీ కూడా దీనివల్ల మనకి ఏమి పొందుకోలేమట? సమృద్ధికరమైన జీవాన్ని మనందరము కూడా పొందుకోలేము. మొట్టమొదటిగా మనమందరము కూడా మన జీవితంలో సమృద్ధికరమైన జీవము, నిత్య జీవము, ఆశీర్వాదము అన్ని విధాలు కూడా మనం పొందుకోవాలంటే మనుషుల ప్రేమ కలిగి అందరూ కూడా జీవించాలి. ఈ లోకంలో మీరు అందరూ కూడా చూస్తున్న న్యూస్ చూస్తుంటే మనిషి ఇంత తీవ్రతలోకి వెళ్ళిపోతున్నాడా, కన్న తల్లి ఎలాంటి పనులు చేస్తుందా? ఫ్లోరిడాలో యుఎస్ఏలో జరిగిన అతి దారుణ సంఘటన ఏంటంటే, 7 నెలల చంటి బిడ్డడు, ఎన్ని నెలలండి? 7 నెలల చంటి బిడ్డడు దాదాపు తన తల్లి తన యొక్క స్నేహితులతో తిరగడానికి ఏం చేసిందంటే 15 రోజులు ఒక రూమ్లో పెట్టేసి వెళ్ళిపోయింది. ఈవిడ మటుకు మొత్తం ఊరంతా తిరగడానికి వెళ్ళి ఉన్నారు. ఏంటి, ఒక తల్లి పాప చంటి బిడ్డడు ఎంత ఆకలితో కొట్టుకుట్లాడుతూ చనిపోయాడు పాపం అతి దారుణంగా, పాపం భయంకరంగా తన నోట్లోంచి నొరగ వస్తూ కేకలు వినిపిస్తున్నాయి. చుట్టుపక్కల అందరూ కూడా ఏంటి ఎంత కేకలు వస్తున్నాయని చెప్పి చూస్తారు. అప్పటికి చంటి బిడ్డడు ఒక నొరగతో బయటికి గిలగిల కొట్టుకుంటూ చనిపోయాడు. పోనీ తల్లి ఏమన్నా చేసిందంటే ఊరి మీద తిరగడానికి 15 రోజులు తన ఫ్రెండ్స్తో ఊరి మీద తిరగడానికి చంటి కుమారుణ్ణి ఆహారము పెట్టకుండా, పాలు పెట్టకుండా అలా విడిచి అలా వెళ్ళిపోయింది. గమనించండి, సొంత తల్లిదండ్రులు కావచ్చు, పిల్లలు కావచ్చు, వాళ్ళ మధ్యలో ఏం చల్లారిపోతున్నాయి? ప్రేమలు చల్లారిపోతూ ఉంటున్నాయి. ఈ మధ్యకాలంలో పురుషులకు వస్తున్న అతిపెద్ద బెంగ ఏంటంటే పెళ్లి చేసుకున్న చాలా మంది కూడా భయపడిపోతున్నారు. అమ్మో, అతుల్ సుభాష్కి జరిగినట్టు మాకు కూడా జరిగిపోతాయేమో అని చెప్పి చాలా మంది కూడా బెంగ పెట్టుకున్నారు. తెలిసిందే మీ అందరూ కూడా, బెంగళూరులో జరిగిన అతి దారుణ సంఘటన చాలా మందికి తెలియదు. తెలియాలి మీ అందరికీ కూడా. మనుషుల ప్రేమ ఎంత చల్లారిపోతుందంటే తన భార్య తన భర్త పైన లేనిపోని నిందలన్నీ కూడా వేసిందని ఏమోంచి కట్నంతో వేధిస్తున్నాడని చెప్పి, ఇన్యాచురల్ సెక్స్ చేస్తున్నాడని చెప్పి, అసహ్యంగా మాట్లాడుతున్నాడని చెప్పి లేనిపోని అబండాలన్నీ కూడా తన భార్య ఉన్న లొసుగులన్నీ కూడా ఉపయోగించి, చట్టాలన్నీ కూడా ఉపయోగించి చెయ్యని తప్పంతా కూడా తన భర్తపై వేసింది. పాపం దాదాపు 3 సంవత్సరాలు కోర్టు చుట్టూ, న్యాయము చుట్టూ తిరుగుతున్నాడు. ఎంత దారుణమైన న్యాయ చట్టాలు కూడా ఈ మనిషికి చాలా చెప్పాలంటే ఆడవాళ్ళకే కొంచెం అనుకూలంగా ఉంటుంది న్యాయం అంతా కూడా. ఇతను ఏ తప్పు చేయనప్పటికీ కూడా 3 సంవత్సరాల క్రితము కోర్టు తీర్పిచ్చింది ఏంటంటే, నువ్వు ప్రతి నెల కూడా 80,000 రూపాయలు ఇవ్వాలి. ఎంతటండి? 80,000 రూపాయలు. పాపం ఆయనకు వచ్చిన జీతమే 84,000 రూపాయలు. 80,000 రూపాయలు తనకి ఇచ్చేస్తుంటే తనకి కోర్టు ఖర్చులు ఎలాగవుతాయి, లాయర్కి ఖర్చులు ఎక్కడి నుంచి తెచ్చుకుంటాడు, ప్రయాణాలకి ఖర్చులు ఎక్కడి నుంచి వస్తాయి, అన్నీ కూడా సరిపోగా నేను ఈ కేసును వదిలేయాలంటే నాకు 3 కోట్లు ఇవ్వాలన్నదట. ఎన్ని కోట్లట?
3 కోట్లట. ఈయన మటుకు న్యాయం మీద నిలబడ్డా, నేను ఏ తప్పు చేయలేదు, నేను ఎలాంటి తప్పు చేయలేదు, నువ్వు ఎన్నన్నా చేసుకుని నేను మట్టుకి తప్పు చేయలేదు కనుక నేను ఇవ్వను అని చెప్పి కరాఖండిగా ఉన్నాడు. చివరికి జడ్జి కూడా న్యాయము నీ వైపు ఉండాలని నాకు ఒక 5 లక్షలు కొట్టు, ఖచ్చితంగా నీ న్యాయం నీ వైపు తిప్పేస్తాను, అసలు ఏ కష్టం లేకుండా చేస్తానంటే, మేడం నేను ఏ తప్పు చేయలేదు కదా, నేను ఎందుకు డబ్బులు ఇస్తానని చెప్పి ఈయన న్యాయం కోసం పోరాడితే చివరికి 3 కోట్లు ఎలాగైనా ఇవ్వాల్సిందే అని చెప్పి కోర్టు తీర్పవగా సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు పాపం ఒక వారం క్రితం. అతి దారుణంగా జరిగింది. ఒక భార్య ఒక భర్త పైన లేనిపోని అబండాలు పెట్టింది. ఒక భర్త భార్యను ఏమొంచి అనుమానంగా చూడు. గమనించండి, ప్రేమ చల్లారిపోతూ వస్తుంది ఈ రోజుల్లో. పిల్లల మధ్యన ప్రేమ చల్లారిపోతుంది, తల్లిదండ్రుల కుటుంబం మధ్యన ప్రేమలు చల్లారిపోతున్నాయి. ఎంత దారుణంగా పిల్లలు వెళ్ళిపోతున్నారంటే, మా అమ్మ పెద్ద అయిన తర్వాత మా నాన్న పెద్ద ముసలోడు అయిపోయి ఇరికిచ్చేస్తున్నాడు, తినేస్తున్నాడు, అదేదో 10,000 పడేస్తే ఆర్ఫన్లో వాళ్ళు పెరుగుతారు కదా అని చెప్పి చాలామంది పిల్లలు ఇలాంటి అసహ్యపు ఆలోచనతో వెళ్ళిపోతారు. గమనించండి, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని కని పెంచిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళ జీవితం ఇక్కడ విడిచిపెట్టినంత వరకు ఖచ్చితంగా మీరే వాళ్ళని చూడాలి, కంటికి రెప్పలా చూడాలి. అంతేగాని నేను చూడనండి, నా పని అయిపోయింది, నాకు పెళ్ళి అయిపోయింది, మా అన్న చూసుకుంటాడు, మా తమ్ముడు చూసుకుని, మా చెల్లి చూసుకుని, మా అక్క చూసుకుని చెప్పి దయచేసి విడిచిపెట్టద్దు. ఒక్కసారి వాళ్ళు వెళ్ళిపోయారా, ఒక్కసారి వాళ్ళు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయారా, తిన్నావా నాన్న అని చెప్పి ప్రేమగా అడిగిన వారు ఉండరు, ఎలాగున్నావురా అని చెప్పి ప్రేమగా అడిగిన వారు ఉండరు, ఎలా చేస్తున్నారో పనులు అని చెప్పి ప్రేమ అడిగిన వారు ఉండరు. కనుక ఉన్న లోకంలో వాళ్ళు ఉన్నప్పుడే చక్కగా వాళ్ళు ప్రేమ కలిగి జీవించినట్లయితే నీవు దీర్ఘాయుషు పొందుతావు, నీవు ఆశీర్వాదం పొందుతావు. ఇక్కడ వాక్యము చెప్తుంది ఏంటంటే, మనుషుల ప్రేమ కలిగి ఉన్నట్లయితే నిత్య జీవం పొందుకుని, అనగా సమృద్ధికరమైన జీవాన్ని మీరు అందరూ కూడా పొందుకుంటూ ఉంటారు. ప్రేమ కలిగి ఉండాలి, ఎదుటి వాళ్ళు ఎదుటి వాళ్ళు ప్రేమ కలిగి ఉండాలి, భార్యాభర్తల మధ్యన ప్రేమ కలిగి ఉండాలి, పిల్లలు తల్లిదండ్రుల మధ్యన ప్రేమ కలిగి ఉండాలి. దయచేసి చల్లారిపోకండి. గమనించండి, దేవుని యొక్క రాజ్యంలోకి మనం అందరము కూడా వెళ్ళాలి అంటే, సమృద్ధికరమైన జీవం మనందరూ కూడా పొందుకోవాలంటే ఏమి కలిగి ఉండాలట? మనుషుల ప్రేమ కలిగి ఉండాలి. మొట్టమొదటిగా సమృద్ధికరమైన జీవం మనం పొందుకోవాలంటే మనుషుల ప్రేమ కలిగి ఉండాలి. రెండోదిగా చూద్దామండి, మొదటి యోహాను 5వ అధ్యాయం తెరవండి ఈసారి. అదే యోహాను 5వ అధ్యాయము 11, 12 చదవండి. దేవుని కుమారుని అంగీకరించువాడు జీవము గలవాడు. మొదటి యోహాను 5వ అధ్యాయము, అంగీకరించువాడు జీవము గలవాడు, దేవుని కుమారుని అంగీకరింపని వాడు జీవము లేనివాడే. తర్వాత దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకున్నట్లు నేను ఈ సంగతులు మీకు వ్రాయుచున్నాను. చాలు.
ఇక్కడ మూడోదిగా భక్తులు మనందరికి కూడా వివరిస్తుంది ఏంటంటే, యోహాను భక్తులు మనకు వివరిస్తుంది ఏంటంటే, రెండోదిగా మనందరము కూడా నిత్య జీవము, సమృద్ధికరమైన జీవము మనందరం కూడా పొందుకోవాలి అంటే మనము ఎవరి పైన విశ్వసించాలట? కుమారుని పైన. ఎవరి పైన? కుమారుని పైన మనం విశ్వసించగలిగినట్లయితే సమృద్ధికరమైన జీవాన్ని మనందరం కూడా పొందుకుంటూ ఉంటాం. నేటి క్రైస్తవ్యంలో చాలా మంది కూడా ఇంకా యేసు ప్రభువారు మనుష్య కుమారుడని మన కొరకు లోకానికి వచ్చినని చెప్పి చాలా మంది కూడా నమ్మలేకపోతున్నారు. ఇంకా ప్రవక్త వస్తాడు, ఇంకా ప్రవక్త వచ్చి మా కొరకు ప్రాణాలు అర్పిస్తాడని చెప్పి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్, అనగా ఒక కేటగిరీ ఆఫ్ పీపుల్ ఇంకా కూడా యేసు ప్రభు నమ్మకుండా అసలు తండ్రే ఉన్నాడు, యెహోవా దేవుడే ఉన్నాడు, యాహ్వే ఉన్నాడు, యేసు ప్రభు కేవలం ఒక ప్రవక్త మట్టుకే, ఒక ప్రాఫిట్ మట్టుకే, ఆయన మనుష్య కుమారుడు కాదని చెప్పి నమ్మని వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసమే స్వయంగా వాళ్ళు ఎవరైతే ప్రత్యక్షంగా చూసారో ఆ భక్తులు పత్రికలు రాస్తూ చెప్పింది ఏంటంటే, దేవుని కుమారుని యందు, ఎవరి కుమారుని యందు? మనుష్య కుమారుని యందు మీరు విశ్వసించినట్లయితే సమృద్ధికరమైన జీవాన్ని మీరు పొందుకుంటారు. రెండోదిగా మనం అందరి జీవితంలో సమృద్ధికరమైన జీవం మనం పొందాలి అంటే దేవుని పైన, మనుష్య కుమారుడి పైన మనందరం కూడా విశ్వసించాలి. ఈ లోకంలో చాలా మంది కూడా చాలా వాటిని నమ్ముతుంటారు. దేవుని నమ్మడానికి 10 నిమిషాలు ఆలోచిస్తూ ఉంటారు. కొంతమంది మీకు అక్కడికి వెళ్ళిపోతే మీకు మంచి జరుగుతుందని అని చెప్పి కొంతమంది మనుషులు మిమ్మల్ని అటువైపు ప్రలోభిస్తూ ఉంటే దేవుడు అంటాడు, ఇటువైపు వెళ్ళొద్దురా, అటువైపు వెళ్ళు, నీకు అటువైపు వెళ్తే నీకు అన్ని కూడా చక్కగా దీవెన ఉంటుందని చెప్పి దేవుడు అంటుంటే అటువైపు వెళ్ళడానికి మనం 10 సార్లు ఆలోచిస్తుండే. గమనించండి, always believe on God's plan. దేవుని యొక్క చిత్తాన్ని గురించి దయచేసి నమ్మకము కలిగి ఉండండి. చనిపోయిన మనుషులను లేవనెత్తిన యేసు ప్రభు, కుష్టి వాళ్ళని స్వస్థపరిచిన యేసు ప్రభు, గ్రుడ్డి వాళ్ళ యొక్క కళ్ళు తెరిచిన యేసు ప్రభు, ఆయన సాక్షాత్తు మన కొరకు మరణించి సమాధి తిరిగి లేచిన యేసు ప్రభు ఒక ద్వారమును చూపించినట్టే ఆ ద్వారమును నమ్మి, ఆయన నమ్మి నువ్వు ఖచ్చితంగా ద్వారమును వెళ్ళినట్లయితే సమృద్ధికరమైన జీవాన్ని నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా. అంతేగాని చాలా మంది కూడా దేవుని యొక్క సమయం నచ్చదంటే దేవుడు కొన్ని పనులు తగిన సమయంలో చేస్తాడని చెప్పి బైబిల్ చెప్తుందంటే మన జీవితంలో వివాహ విషయంలో కావచ్చు, ఉద్యోగ రంగంలో కావచ్చు, సంతానము కావచ్చు, వేరేవి ఏదన్నప్పటికీ కూడా దేవుడు ఒక టైం పెట్టుకుంటాడు. ఆ సమయంలో మనందరినీ కూడా దేవుడు దీవిస్తూ ఉంటాడు. అబ్రహాముని దేవుడు 22 సంవత్సరాల తర్వాత దీవించాడు, దావీదుని దేవుడు 15 సంవత్సరాల తర్వాత దీవించాడు, యోసేపుని దేవుడు దాదాపు 20 సంవత్సరాల పైగా దీవించాడు. ఒక సమయం ఉంది. ఆ సమయం కొరకు వేచి ప్రభు పైన మనం అందరం కూడా ఏం కలిగి ఉండాలట? నమ్మకము. ఏంటంటే అది నమ్మకము, విశ్వాసము కలిగి ఉన్నట్లయితే జీవితంలో అన్ని ద్వారాలు తెరవబడతాయి. కొంతమందికి దేవుణ్ణి నమ్మడానికి అంతగా ఇష్టపడరు, దేవుణ్ణి నమ్మడానికి అంతగా ఇష్టం మనసు చూపించడానికి కూడా ఇష్టపడరు. ఎందుకంటే మనుషులు ఏం చెప్తే చేద్దాం. కొంతమంది అతి దౌర్భాగ్యమైన క్రైస్తవులు ఎలా తయారవుతున్నారంటే దేవుడి మాటలు నమ్మడు, కానీ పాస్టర్ గారు చెప్పిన మాటలు మటుకు నమ్మేస్తాడు. అది పాస్టర్ గారు ప్రవచనపూర్వకంగా చెప్తున్నాడో తెలియదు, అది జరుగుతుందో లేదో తెలీదు. ఈ మధ్యకాలంలో కొన్ని ప్రవచనాలు మన అందరం కూడా వింటూ ఉంటున్నాం. ఇది వస్తుంది, అది ఆగిపోద్ది, ఈ ఈ ఈ పార్టీ వాడు ఇంకా అధికారం రాబోతుందని చెప్తూ అంటుంటే ఒక్కడు కూడా ప్రవచనాలు నెరవేరలేదు. ఒక్కడు కూడా ప్రవచనం అనేది వాళ్ళ జీవితంలో జరగకపోయేసరికి అనిపిస్తుంటుంది, వీళ్ళు నిజంగా ప్రవచనాలు చెప్తున్నాను నిజమేనా అని చెప్పి కొన్ని ఆలోచన పడుతున్నారు. ఇంకా వీళ్ళు గుడ్డిగా నమ్మిన వాళ్ళు ఉన్నారండి. ఇంకా వీళ్ళే నిజమైన వాళ్ళు, వీళ్ళు అబద్ధీకులు కాదు, వీళ్ళే సత్యమని చెప్పిస్తున్నారు. వాక్యము చెప్పినోడికి మట్టుకు, సత్యమైన వాక్యము బోధిస్తున్నాడు మట్టుకు ఎవ్వడు కూడా ప్రేమించడు. ఎప్పుడు మా కోసమే చెప్తాడు, వీడు ఎత్తితే మా కోసం ఎత్తాడని చెప్పి సేవకునో లేకపోతే వేరే వాళ్ళనో దూషిస్తుంటారు తప్ప, ఆ ప్రవక్త వచ్చి అదిగో నీకు త్వరలో అద్భుతం జరగబోతుంది, అద్భుతం జరుగుతుంది, నువ్వు చెప్పేది అది గుడ్డు. దేవుడు చేస్తాడు, దేవుడు ద్వారాలు తెరుస్తాడు, నువ్వు జీవితంలో దీవించబడతావు అంటుంటే ఈడు ఎలాగైపోతాడంటే అమ్మ బాబోయ్ నా బతుకు ఇంక అయిపోయింది అన్నట్టు ఇస్తాడు బిల్డప్, అలా లెగిసిపోతాడు. దేవుడు నిన్ను దీవించడానికి ఆయన లోకానికి వచ్చాడు, దేవుడు నిన్ను రక్షించడానికి ఆయన లోకానికి వచ్చాడు. చెప్పాల్సింది ఏంటంటే నీ జీవితంలో ఏం జరగబోతుందో, నీ పరిస్థితిలో ఎలా ఉండబోతుందని చెప్పి దాన్ని ప్రవచిస్తే నమ్మొచ్చును కాక నువ్వు అద్భుతాలు చూస్తావు, స్వస్థత చూస్తావు అని చెప్పి కాలుకు నూనె రాస్తాడు. సగం స్వస్థత కూడా జరగదు. యేసు ప్రభువు ఒక్కసారి ముట్టుకుంటే గడ్డ కరిగిపోయింది. యేసు ప్రభువు ముట్టుకుంటే కళ్ళు తెరవబడిపోయి, యేసు ప్రభువు ముట్టుకుంటే అవిటి చేయి అలాగ మంచి చేయిగా మారిపోయింది. ఇవన్నీ కూడా సగం సగం చేయలే. ఒరే కొంచెం లెగిసిందా, రేపు ఇంకో లెగిసిపోద్దులే, కంగారు పడిపోకని చెప్పి ఇన్స్టాల్మెంట్లో దేవుడు ఎక్కడ పెట్టలే. నీవు స్వస్థత పొందును కాక అన్నప్పుడు సమృద్ధి స్వస్థత యేసునామములో వచ్చేది అంతే. నువ్వు నీ కళ్ళు తెరవబడతాయి అని చెప్పి ఆయన ప్రకటించబడినప్పుడు ఆయన కళ్ళు ఆటోమేటిక్గా తెరవబడాయి. కొన్ని కళ్ళు అలా లెగిసి ఆ తర్వాత కొంచెం లెగిసి అలా ఎక్కడ దేవుడు చేయలే. ఒక్కసారి నువ్వు దీవించబడతావు దీవించబడతావు అంతే. గమనించండి, అబద్ధ ప్రవక్తల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అబద్ధ ప్రవక్తల యొక్క మోసంలోకి దయచేసి ఎవరు కూడా వెళ్ళిపోవద్దు. చాలా మంది మనుషులు వీటిని నమ్ముతున్నారు. ఆ మందిరంకి వెళ్తేనే జరుగుతుంది అంటారు, ఆ సేవకుడు చేస్తేనే జరుగుతుంది. దేవుడి పైన పూర్తి నమ్మకం పోయింది. నేను ఎప్పుడు ఈ విషయంలో బాధపడుతుంటాను. యేసయ్యని అంటే మటుకు ఒక్కడికి నోరు రాదు, కానీ పాస్టర్ గాని అంటే మటుకు 100 నోరు లెగిస్తాయి, కుక్కలా లెగిసిపోతాడు ఒక్కొక్కడు కూడా. ఎరా మా పాస్టర్ గాని అంటావా, మా సేవకుని అంటావా, నువ్వెవడరా, నీ బతుకెంత, నువ్వెంత అని చెప్పేసి సేవకుని అంటే లెగిసిపోతారు. కానీ ఏసేనంటే మటుకు మనోళ్ళు కాదు కదా, ఇది మాకు సంబంధమే లేదు కదా అని చెప్పేసి విడిచిపెట్టిన వాళ్ళు అనేక మంది ఉన్నారు. మీరు ప్రేమించవలసింది, మీరు నమ్మకము కలిగి ఉండవలసింది మనుషులో సేవకులు కాదు. సేవకులు అన్నాడు ఒక కూలివాడు మట్టుకే, సేవకుడు ఆయన పొలంలో నమ్మకంగా పనిచేసేవాడు మట్టుకే. ఆయన పైన మీరు విశ్వాసం ఒక మధ్యవర్తిగా సేవకుని దేవుడు నియమించుకున్నప్పుడు నీకు కనెక్షన్ ఉండవలసింది దేవునితో. సేవకుడితో నీకేం కనెక్షన్ ఉంది? నీ కష్టం వస్తే దేవునితో మాట్లాడు. సేవకుడు చెప్పండి, అయ్యా మాకు అవసరం ఉంది, మాకు ఈ బాధ ఉంది, దానికోసం ప్రార్థన చేయండి, ఖచ్చితంగా మీకోసం మేము మొరపెడతాం. కానీ మీరు ఎక్కువ సహవాసంతో ఉండవలసింది ఎవరంటే, మీరు ఎక్కువ సమయం ఎవరితో గడపవలసిందంటే మనుష్య కుమారుని పైన విశ్వసిస్తేనే అద్భుతము జరుగుతుంది. యాయిరు దేవుని పైన విశ్వసించాడు కనుక కుమార్తె చనిపోయిన కుమార్తె లేచింది. బర్తిమయి కూడా యేసు ప్రభువారి గురించి విన్నాడు కనుక ఆయన కళ్ళు తెరవబడ్డాయి. అంతేగాని పేతురు ఒకసారి పట్టుకెళ్ళొచ్చు కదా, అందరికీ చేసినట్టు నాకు చేస్తాడేమో అని చెప్పి అపనమ్మకంతో అవిశ్వాసంతో వల్ల యేసు ప్రభువారి దగ్గరికి వెళ్తే మాకు అద్భుతం జరుగుతుందని చెప్పి ఒక నమ్మకంతో ఒక విశ్వాసంతో వచ్చున్నాడు. అద్భుతాలు జరిగాయి. దేవుని యొక్క సమయం అనగా గాడ్స్ టైమింగ్కి ఎప్పుడు కూడా దయచేసి మీరు అడ్డు నిలవబడకండి. పిల్లలకి వివాహాలు జరుగుతాయి, తగిన సమయంలో జరుగుతాయి. అంతేగాని పిల్లలకి వివాహాలు జరగట్లేదని చెప్పి గుండెలు బాధిసుకోవడం, ఏడిసేయడం, రోధించడం దయచేసి అలాగను కాకుండా ప్రభువా నీ సమయమే మా జీవితంలో ఏర్పాటు చేయండి తండ్రి. పిల్లలకి చక్కగా సంతానం వస్తాయి, ప్రభా మాకు సంతానం ఇచ్చే, సెప్టెంబర్లో ఇచ్చే, ఆగస్టులో ఇచ్చే, వస్తాయి, అన్నీ కూడా జరుగుతాయి, తగిన సమయంలో తగిన కాలంలో జరుగుతాయి. కనుక మీరు ఎవరిపైన నమ్మకం కలిగి ఉండాలట? దేవుని పైన. ఏ దేవుని పైన? మనుష్య కుమారుడు పైన, యేసు ప్రభువారి పైన మీరు నమ్మకము కలిగి ఉన్నట్లయితే అన్నీ కూడా సమృద్ధిగా ఏర్పడతాయి. జీవము సమృద్ధిగా వస్తుంది, ఆశీర్వాదము సమృద్ధిగా వస్తుంది, అన్ని విధాలు కూడా మీ జీవితాలు దీవెనకరంగా మారుతాయి. మొట్టమొదటిగా మనందరం కూడా చూస్తున్నాం, సమృద్ధి జీవం మన జీవితంలో కలగాలి అంటే మనుషుల ప్రేమ కలిగి ఉండాలి. రెండోదిగా దేవుని పైన అనగా మనుష్య కుమారుడి పైన విశ్వాసము కలిగి ఉండాలి. మూడోదిగా పేతురు గారు రాసిన మొదటి పత్రిక తెరవండి. పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 10వ వాక్యం చదవండి. జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలుకకుండా తన నాలికను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకొనవలెను. చాలు. మూడోదిగా మనం అందరము కూడా మన జీవితంలో సమృద్ధికరమైన జీవం మనందరికి కూడా రావాలి అంటే మూడోదిగా వ్యక్తిగత పరిశుద్ధత కలిగి ఉండాలి. ఏకత? వ్యక్తిగత పరిశుద్ధ అనగా ఇండివిజువల్ స్పిరిచువాలిటీ అందరూ కూడా కలిగి ఉండాలి. చాలా మందికి ఏంటంటే యేసయ్య పైన అంటే వాళ్ళకి సంపూర్ణమైన నమ్మకం ఉంటుంది, కానీ అది మాట్లాడి కూడా ఎగెన్స్ట్గా మాట్లాడతారు. అంటే అది జరగదేమోరా, అది అవ్వదేమోరా అంటే అనుమానపు తోమాలాగా చాలా మంది కూడా మాట్లాడతారు. గమనించండి, ఒక్కసారి నువ్వు జీవాన్ని ప్రేమిస్తే అనగా యేసు ప్రభువాన్ని ప్రేమించి ఆయన రాజ్యాన్ని కొరకు నువ్వు పాటుపడినవుతున్నప్పుడు, ఆయన యొక్క నిత్య రాజ్యము ఉంది అని చెప్పిన నమ్మకము కలిగి ఉన్నప్పుడు నీలోంచి మంచి మాటలు రావాలి తప్ప నీ నుంచి కపటపు మాటలు, అబద్ధపు మాటలు, చూస్తానా లేదని చెప్పి సందేహపు మాటలు రాకూడదు. కాచుకోమంటున్నాడు, ఆ మాటలు రానివ్వకండి. అపవాదిగాడు చాలా విషయాల్లో మనము కొన్ని శ్రమల గుండా వెళ్తున్నప్పుడు ఎందుకు వచ్చానురా, దేనికి వచ్చానురా అని చెప్పేసి మనకి ఆలోచన పెడుతుంటారు. నిన్నటి దిన నా గంగవరంలో ఒక మీటింగ్ అయింది.
మీటింగ్ అయినప్పుడు నేను, తమ్ముడు, తర్వాత బృందం వాళ్ళు కొంతమంది వెళ్ళి ఉన్నాం. వర్షము మట్టుకు మీకు తెలుసు కదా, భయంకరంగా పడట్లేదు, కానీ చినికి చినుకుల్లా పడుతున్నాయి. అది దరిద్రం మొత్తం పడిపోతే బాగుండు కదా, పడట్లే. మొత్తానికి వాళ్ళు 2 సార్లు ఫోన్ చేసినప్పుడు ఇంకా మీటింగ్ ఆపిస్తుంటారు ఏమో ఫోన్ ఎత్తితే అయ్యగారు 7:45 కల్లా వచ్చాను అన్నారు, వాక్యం వెంటనే ఇచ్చేస్తాం అన్నారు. అయ్యో పాప మీటింగ్ పెడుతున్నారు, సరే వెళ్దాం, ఏదైనా అప్పటికి మన కార్యం మనం చేసుకుని వస్తామని చెప్పి మేము అందరం కూడా బయలుదేరి ఉన్నాం. అక్కడికి వెళ్ళేసరికి పట్టుమని కొడితే 10 మంది పైగా ఉన్నారు అంతే. ఏంటి ప్రభా 10 మంది అన్నారు, చెప్పడం అవసరమా, వెళ్ళిపోవడం మంచిదేమో. వాళ్ళు చూస్తే చాలా అరేంజ్మెంట్స్ చేస్తున్నారు, వర్షం కారిపోతుంది, పైనుంచి టెంట్లు వేసినా కూడా నీరు డ్రాప్ డ్రాప్గా పడిపోతుంటుంది, స్టేజ్ అంతా కూడా కదిలిపోతుంది. ఏటి తండ్రి ఇక్కడ తీసుకొచ్చి పడేసి అని చెప్పి మానవుడిగా ఆలోచన చాలా రన్ అయిపోతూ ఉంటున్నాయి. కానీ ఒక్క నిమిషం ప్రభుకి ప్రార్థన చేసిన తర్వాత దేవుడు నాతో స్పష్టంగా చెప్తుంది ఏంటంటే, నువ్వు కొంచెంలో నమ్మకం ఉంటే అనేకమైన వాటికి అధికారిగా నియమిస్తాను కనుక నీ పని నువ్వు చేయి, నీకు ఏదైతే పని ఏర్పాటు చేసినా పని చేసినట్టు దాని అభివృద్ధి నువ్వు చూస్తావు, దాని ఆశీర్వాదం నువ్వు చూస్తావు అనగానే 10 మంది అవసరం లేదు, నాకు ఇద్దరున్నా చాలు, నేను సువార్త ప్రకటించుకుని వచ్చేస్తానని చెప్పి తీర్మానం తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మీరు నమ్ముతారు లేదో, అపవాదిగాడు ఎన్ని శోధనలు పెట్టాడో నన్ను శోధనలు పెట్టాడు. వర్షం ఆగిపోయింది. దేవుని కృప స్టార్ట్ చేశారు మీటింగ్ స్టార్ట్ చేశారు. కరెక్ట్గా నాకు వాక్యం అందిస్తున్నారు, వర్షం ఇంకా పెద్దదైపోయింది. ఏం చేస్తున్నావు అపవాదిగాడు ఆటలు ఆడేస్తున్నాడు. సరే అని చెప్పేసి నేను తడిసిపోతుంటే మన బృందం వాళ్ళు చూడకుండా అయ్యగారు తడిసిపోతానని చెప్పేసి గొడుగు ఇచ్చారు. గొడుగు పట్టుకునే వాక్యం చెప్పాను. వాక్యం చెప్పినప్పుడు అయినా వర్షం పడిపోతుంది, ఆ గొడుగు కన్నాలు ఉన్నాయి. ఏ మొత్తానికి వెళ్ళిపోతుంది. అలాగా మొత్తాన్ని వాక్యం చెప్తూ ఉంటున్నాను, చెప్తూ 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 వెళ్ళిపోతున్నప్పుడు ఆమెన్ అన్నప్పుడు కరెంటు పోయింది మొత్తం కూడా. ఏం ఆడుతున్నావు అపవాదిగాడా, ఏం గేమ్లు ఆడుతున్నావు? అలాంటి సమయంలో మనకేమనిపిస్తుంది అంటే, దేనికి వచ్చాను రా, ఎందుకు వచ్చాను అనిపిస్తుంది. గమనించండి, నేను రావడం వల్ల కుటుంబం ఎంత దీవించబడిందంటే, మేము వెళ్ళడం వల్ల కుటుంబం ఎంత ఆనందించబడిందంటే, అయ్యగారు మీరు రావడం మాకు ఎంతో నేను అనుకున్నాను, ప్రభువా ఒకవేళ నేను బద్దకించో, ఒకవేళ నేను పరిస్థితి నేను వెళ్ళకపోయి ఉండుంటే ఈ కుటుంబం ఎంతో బాధపడేదేమో తండ్రి. ఒకవేళ ఇక్కడ రక్షణ మాటలు విన్నాక కొంతమంది అన్నా ఉన్నారు, వీళ్ళు కూడా వినకపోదునేమో ప్రభా, నన్ను ఇక్కడ పెట్టినందుకు నీకు వందనాలు ప్రభా అని చెప్పి మేమందరం కూడా ప్రభువుకి వందనాలు చెప్పి తిరిగి వస్తుంటే తెలియని తృప్తి మాలో ఒక ఆనందం, అబ్బా దేవుడి కోసం కష్టపడ్డాంరా, 10 మంది ఉన్న చాలు, 10 మంది మేము సువార్త ప్రకటించి వచ్చేసాం. నేను ఒక్కడి దినానే ఖాళీ పెట్టుకున్నాను, ఎందుకంటే మళ్ళీ వరాసగా అటాక్లు ఉన్నా నా పైన. ఈ ఒక్క దినానన్నా కొంచెం రెస్ట్ తీసుకుందాం, పడుకుందాం మనస్ఫూర్తిగా 6 గంటల వరకు పడుకుందాం అనుకున్న సమయంలో వాళ్ళు ఏమో ఫోన్ చేసి అయ్యగారు రండి అన్నాడు. అబ్బా 23వ తారీఖునే పెట్టారు అన్నారు. 23 కాదు, నేను ఎంత డేట్ 19వ తారీఖున పెట్టాను. తప్పకుండా వస్తానండి, దానికేముందని చెప్పి దేవునికి కొంచెం నమ్మకంగా ఉండాలి. గమనించండి, ఇవన్నీ కూడా ప్రభు మీతో ఎలా మాట్లాడితే తెలుసా? వ్యక్తిగతంగా పరిశుద్ధత కలిగి ఉంటేనే దేవుడు మీతో మాట్లాడతాడు. అంతేగాని చాలామంది శ్రమలు ఎదుర్కొంటున్నప్పుడు ఈ యేసుబాబుని నమ్మిన తర్వాతే మా బతుకులు అయిపోయి, ఈ యేసుబాబుని నమ్మిన తర్వాతే మా జీవితాలు అయిపోయి. గమనించండి, మతోన్మాదులు పొగరబోతులు పోరంబోకులు ఎలా తిరుగుతున్నారంటే, ఏం పర్లేదు విన్నా కూడా ఎలా తిరుగుతున్నారంటే, ప్రభురాత్రి బల్లలో ద్రాక్షరసం ఇస్తాం కదా, తెలుసా మీ అందరూ? ప్రభురాత్రి బల్లలో ద్రాక్షరసం, ఈ ద్రాక్షరసం అమెరికా నుంచి వస్తుందట. ఎక్కడి నుంచి వస్తుంది? అమెరికా నుంచి వస్తే అందులో ఒక మత్తు ఉంటుందట. ఆ మత్తు ఏం చేస్తుందట? నేను ఏటి మాట్లాడితే మీరు అందులో పడిపోతారట. అంత ఎర్రాలండి మీరు, అంత బుద్ధి లేనాలండి మీరు. అంటే నేను ఇచ్చేస్తే, నేను మాట్లాడేస్తే మీరు పడిపోతారా? నేను మాట్లాడితే మీరు ట్రాప్లోకి వెళ్ళిపోతారా? ఆడు చెప్తుంటే, ఒరే నీకు ఎక్కడ అసలు బుర్ర ఎక్కడ పని చేస్తుందిరా, ఏటి మాట్లాడుతున్నావురా, అసలు ఏదైనా కొంచెం కామన్ సెన్స్ పెట్టానో మాట్లాడాలనిపిస్తుంది. ఎంత దారుణం అంటే నాకు అనిపిస్తుంది, ఇలా ప్రభువా అలనాడు ఎలాగైతే అబీమెలెకు అన్యుడితో మాట్లాడి వీడితో మాట్లాడితే తండ్రి ఏటి మాట్లాడుతున్నాడు, అదేంటి ద్రాక్షరసం ఉంది ఏదైతే ఉంటుందో మొత్తం ఉంటుందట. నేను ఏం చెప్పినా మీరు 100 రూపాయలు కానుక పట్టుకొచ్చింది, మీరు అలా పట్టుకొచ్చేస్తాడు గుడ్డోరు మీరు అందరూ. ఎలా చెప్తున్నాడంటే మనుషులు ఇంకా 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 ఒక మనిషి పైన, ఒక దేవుని యొక్క మార్గం పైన బురద జల్లడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తూ ఉంటున్నారు. గమనించండి, అలాంటి సమయంలో మీరు వ్యక్తిగతంగా పరిశుద్ధతగా మీరందరూ కూడా బలము కలిగి ఉంటేనే వీటిని మీరు జయించగలరు. ఒకవేళ అపవాదికుడు మీ పైన తంత్రాలు ఉపయోగిస్తున్నప్పుడు లొంగిపోయావా? వాడు చెప్పిన మాటకే లోబడ్డావా? వాడు చెప్పిన మాటకి నువ్వు విశ్వాసము కలిగి ఉన్నావా? చాలా ఇరుకున పడతావు జాగ్రత్త, చాలా ఇబ్బందులు పడతారు జాగ్రత్త. ఒకరోజు ఒక మతోన్మాది మాట్లాడుతూ చెప్తుంది ఏంటంటే, నేను గర్వాపస్ చేస్తానంటే ఎవరైతే హైందత్వం నుంచి క్రిస్టియానిటీకి లేకపోతే ముస్లిం నుంచి క్రిస్టియానిటీ కన్వర్ట్ అయ్యారో మళ్ళీ వాళ్ళు తిరిగి హైందత్వంలోకి నేను తీసుకొస్తానని చెప్పి వాడు శపథం చేసుకుని వెళ్ళాడు. నేను ఒకే మాట చెప్పాను, చేసుకో, ఆ గరు వాపస్ చేసుకుంటావు, ఇంటి వాపస్ చేసుకుంటావు, పత్రాలు లాగేసుకుంటా, ఏం చేసుకుంటా చేసుకో, ఒక మాట గుర్తుపెట్టుకో, ఎవడన్నా మతం మారితే వాడిని మార్చొచ్చేమో కానీ హృదయము మారి మనిషి మారితే మరి నీ జీవితంలో మార్చడం చెప్పి ఉన్నాడు. హల్లెలూయా. దేవుని మార్గంలోకి ఒక్కసారి అడుగు పెడితే, దేవుని సత్యంలోకి ఒక్కసారి అడుగు పెడితే, ఆ పరిశుద్ధత రుచిగాని మనం అందరం కూడా అనుభవించగలిగినట్లయితే దేవుని యొక్క గొప్పతనం మన అందరం కూడా అర్థమవుతూ ఉంటుంది. ఏంటి, దావీదు అన్ని శ్రమలు అనుభవించాడు, దేవుని ఎందుకు విడిచిపెట్టలేదు? మోషే అన్ని ఇరుకుల్లో పడ్డాడు, దేవుని ఎందుకు విడిచిపెట్టలేదు? ఎస్తేరు అన్ని కష్టాలు అనుభవించింది, తన జాతినే చంపొద్దని చెప్పేసి ప్రయత్నాలు చేశారు, ఎందుకు దేవుని విడిచిపెట్టలేదు? ఎందుకంటే వాళ్ళకి వ్యక్తిగతంగా తెలుసు దేవుడు మాతోనే ఉన్నాడు, దేవుడు మా పట్ల ఉంటే అద్భుతం జరుగుతుందని చెప్పి వాళ్ళు పరిశుద్ధత కలిగి ఉన్నారు కనుక శ్రమలలో వాళ్ళు దేవుని పైన నమ్మకం కలిగి ఉన్నారు. ఈ రోజు నీవు కూడా నీ వ్యక్తిగత విషయంలో నీకు ఇబ్బందులు వస్తున్నప్పుడు, వ్యక్తిగతమైన ఆరోపణలు నీ పైన జల్లుతున్నప్పుడు, అబద్ధ సాక్ష్యములు నీపై పలుకుతున్నప్పుడు దయచేసి సమస్యలు పోయి ఇంకా నా మీద కొడతారా, ఇంకా నా జీవితం ఎక్కడితో ఆపేస్తారని చెప్పి దయచేసి ఆగిపోకండి. అలాంటి సమయం మీ ఆత్మీయత పని చేయాలి. అలాంటి సమయం మీ ముందుకు రావాలి. గమనించండి, సమస్య వస్తే అనేకమైన సమస్యలు ఒకేసారి మూకంబడిగా దాడి చేసేస్తుంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత యోబుకి ఎలాగైతే వచ్చిందో మనకు కూడా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటే ఒక పక్కన అప్లోడ్ తగిలేస్తుంటాడు, ఒక పక్కన పిల్లలు స్కూల్ ఫీజు కట్టమంటారు, ట్యూషన్ ఫీజు కట్టమంటారు, కాలేజ్ ఫీజు కట్టమంటాడు, చిట్టి కట్టమంటాడు, ఇన్సూరెన్స్ కట్టమంటాడు, ఈఎంఐ కట్టమంటాడు, అన్నీ కూడా ఒకేసారి దాడి జరుగుతుంటుంది. అలాంటి సమయంలో ఈ వ్యక్తిగత దాడులు నీ పైన జరుగుతున్నప్పుడు నీవు పరిశుద్ధత కలిగి ప్రభువా నువ్వు నా తోడు ఉన్నావు తండ్రి అని చెప్పి నువ్వు ఆయనను విశ్వసించగలిగినట్లయితే ఈ వ్యక్తిగత పరిశుద్ధత ద్వారా దేవుని అనేకమైన వాటికి నియమించి నీ జీవితంలో అద్భుతాలు సమృద్ధిగా దేవుడు ఏర్పాటు చేయబోతున్నాడు. హల్లెలూయా. మూడు విషయాలు మీ అందరికీ బోధించాను. మొట్టమొదటిగా సమృద్ధి పొందుకోవాలంటే ఏమి కలిగి ఉండాలి? మనుషుల ప్రేమ కలిగి ఉండాలి. రెండోదిగా ఎవరిని నమ్మాలి? దేవుని నమ్మాలి, అనగా మనుష్య కుమారుని విశ్వసించాలి. మూడోదిగా వ్యక్తిగత పరిశుద్ధంగా జీవించాలి. వ్యక్తిగతంగా పరిశుద్ధంగా జీవించినట్లయితే ఖచ్చితంగా మీ జీవితంలో సమృద్ధికరమైన జీవాన్ని ప్రభు ఏర్పాటు చేసి ఈ సమృద్ధికరమైన జీవంలో దేవుని నీకు అద్భుతాలు, స్వస్థతలు, ఆశ్చర్యకార్యములు, మహిమగల కార్యములు, నీ జీవితంలో ఊహించలేని కార్యములు ప్రభు మీ జీవితంలో ఏర్పాటు చేయునుగాక.